Rajeev Reddy గారు Krish friend from United States, college friend కదా?
అవును. We roommates in the US. కలిసి చదువుకున్నాం, yeah.
రూమ్మేట్స్. So మీకు జెన్యున్గా అప్పుడు కూడా ఆ యుఎస్లో ఉన్నప్పుడు కూడా సినిమా ఇంట్రెస్ట్ ఉండేదా?
నాకు పర్సనల్గా ఇంట్రెస్ట్ లేదు సార్. బట్ క్రిష్ అక్కడ ఉన్నప్పుడే ఒకటి స్టార్ట్ చేశాడు. అండ్ స్టార్ట్ చేసిన రోజు వెనక్కి లాగింది నేనే. సో తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మొదలైన జర్నీ.
అక్కడ ఏం చేశారు క్రిష్?
అక్కడ స్క్రిప్ట్ రాసేసి, అక్కడ న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో మాట్లాడి ఎక్విప్మెంట్ అంతా, అక్కడ ఒక హీరోయిన్ షార్ట్ లిస్ట్ చేసి, అక్కడ సినిమా స్టార్ట్ చేయడానికి ప్రిపేర్ అయిపోయాడు. But the time that was around the time you're graduating from the university and was very bad time. కొంచెం రెసెషన్ ఉన్న టైం. ఆ టైం జాబ్స్ లేవు, మార్కెట్ వాజ్ స్లో. సో మోరల్లెస్ నేనే కూడా చేసి, లేదు ఇప్పుడు ఇవన్నీ చేయకూడదు మనం, we have to find a job, settle down, then we can do something అని చెప్పి ఆ రోజు I was one pull the plug. తర్వాత ఇండియా వచ్చిన తర్వాత మళ్ళీ we started the same thing.
అప్పటికే సంభవామి యుగే యుగే వాళ్ళ ఫాదర్ తీశారు.
సంభవామి ఇండియా వచ్చిన తర్వాత చేశాను.
క్రిష్ కూడా involved in that?
We invested in that movie.
Okay.